హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఫస్ట్ నవరాత్రులలో అయితే బాలలది కదా, అందుకనే మా అంజలికి అయితే పసుపు అయితే పెడుతున్నా. మా అంజలినే ఇక ఎవరిని విలువలేని పిల్లల్ని అయితే అంజలితోనే చేసుకుంటున్నా, ఎందుకంటే ఇంట్లో అయితే ఒక దుర్గామాత ఉంది కదా మాకు. ఫ్రెండ్స్, ఈ పొద్దున సాయంత్రం అయితే పూజ చేసుకోవాలి కదా, మేమైతే ఇప్పుడైతే సాయంత్రం అయితే 7 అవుతుంది. అది ఇక్కడ పక్కనైతే కమిటీ హాల్లో మొన్న గణేశుడు పెట్టిన దగ్గరనే దుర్గామాతని ఇంట్లో పెడుతుర్రు. ఈ ఇంట్లో అయితే ఇప్పుడైతే నేనైతే హారతి మళ్ళీ సాయంత్రం హారతి అయితే ఇస్తున్నా. ఇక మా అంజలిని అయితే మా అమ్మవారిని అయితే రెడీ చేసిన. ఓకేనా ఫ్రెండ్స్, 9 రోజులు మా ఇంట్లో ఇవే పూజలు, ఇదే హంగామా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్.
జగముల నేలే మా జగదాంబ, దారి చూపి మా పూజలందుకోవే. నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, బొట్టు గాజులు పసుపు కుంకుమలు పట్టు చీరలు తెచ్చినాము తల్లి. ఇంద్రకీలాద్రి శిఖరం మీద అమ్మా.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే అమ్మవారి గుడికి అయితే వచ్చేసినాము, మైసమ్మ గుడికి అయితే వచ్చినాము. పక్కనే దుర్గామాతను అయితే పెట్టింది కానీ ఇంకా రెడీ అయితే కాలేదు, డెకరేషన్ చేస్తారు. ఇక అమ్మవారికి అయితే దీపం పెట్టి ఆరతి ఇచ్చేసి వెళ్దాం అనేసి అయితే వచ్చినాం ఫ్రెండ్స్. నేను మా యారులు ఇద్దరం కలిసి అయితే వచ్చినాం గుడికి అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇక గుళ్ళో అయితే దీపం ముట్టించుకొని ఇంటికి వెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్. మేమైతే అమ్మవారికి అయితే దీపం అయితే ముట్టిస్తున్నాము. ఏమంటారు ఫ్రెండ్స్, ఇది అందరి నా సబ్స్క్రైబర్స్ అందరూ సంతోషంగా ఉండాలని, అమ్మవారు ఎల్లప్పుడూ మనల్ని అందరినీ చల్లగా చూడాలనేసి అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. మీ బదులు ఇట్లా నేనే కోరుకుంటున్నా, అందరినీ సంతోషంగా నవరాత్రులు చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే చాలా సంతోషంగా 9 రోజులు అమ్మవారు మమ్మల్ని సంతోషంగా చూడాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం అమ్మవారిని అయితే.
హాయ్ జాహ్నవి, హాయ్ చెప్పు. ఏవి నీ గాజులు చూపి. వావ్, రెండు చేతులు.
ఫ్రెండ్స్, మేమైతే పెద్దోళ్ళు వేసుకున్నామని పిల్లలు ఇట్లా ఎంబడి పడ్డారు. ఇక జానవి వాళ్ళు ఇది తీసుకున్నారు కదా అనేసి అంజలి ఇట్లా మమ్మీ నేను ఇట్లా వేసుకుంటా అంటే సరే అనేసి తీసుకొని వచ్చిన.
ఏయ్. నిన్ను చూసే జాహ్నవి, నిన్ను చూసే ఇగో అంజలి ఏడిచింది, నాకు కూడా కావాలి అని.
ఎందుకంటే మంచిగా ఉంటుంది.
అంటే అవి నువ్వు బాలువాళ్ళు మొన్న తీసుకొచ్చినప్పుడు షాప్లోనే చూసినట్టే చిన్న సైజ్ పిల్లల సైజ్ లేదనేసి ఇక అయిపోయారు. ఇక
చెంకి చెంకి అయిపోయింది చేతి మొత్తం. పట్టకపోతే కవరే కాదు.
వద్దు వరు నెచ్చేసి అది ఇరిగిపోతుంది.
నువ్వే ఏమన్నా కాదు.
ఆడపిల్ల ఏమో కానీ ఏ ప్లేన్ వచ్చింది ఇది. ఈ ప్లేన్
అల్ల
అని వస్తుంది ఇప్పుడు.
హనీ
అని వచ్చింది.
వచ్చినావా? దాయి గాజులు.
హాయ్ చెప్పు అని.
హాయ్. ఇగో
ఇగో నీ గాజులు.
కూర్చోయిడా ఇన్యా.
డోరేసే డోరేసే,
సైజ్ వస్తుందా చూసుకో.
చేతి పెట్టు.
వస్తుందా పెద్ద వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఇక కవర్లు వేసుకున్నా.
ఈ జాహ్నవి కూడా, అని కూడా జాహ్నవిని చూసానా?
అందరు ఫ్రెండ్స్ కదా, అందరు ఫ్రెండ్స్, మేము అందరం ఫ్రెండ్స్ వేసుకుంటే ఇక మీరు ఇట్లా ఫ్రెండ్స్ వేసుకోవాలనేసి ఇక
డాన్స్ వస్తుందా? వస్తా. మీరు వేసుకొని టాబ్లెట్స్ వస్తా. సరే. డాన్సా?
ఏడా ఏడ జాహ్నవి ఏడేస్తూ డ్యాన్సులు?
వస్తావా? మరి గాజులు ఎందుకు వేసుకున్నావు? వేసుకుంటా. మా ఇంటికాడ బతుకమ్మ.
బతుకమ్మ.
ఎందుకంటే
నువ్వు వేరే డ్రెస్ వేసుకో నువ్వు.
బతుకమ్మకు.
ఏం కాదు, నో ప్రాబ్లం. నో ప్రాబ్లం కాదు. నో ప్రాబ్లం. నో ప్రాబ్లం కాదు, వేసుకుంటా. మన ఇష్టం. ఏం అది ఉండని. మమ్మీ బ్రౌన్ కలర్ వేసుకుని బాగుంది కదా లైట్.
బాగుందా రెడ్ లైట్?
సూపర్. ఒకసారి ఒకసారి లైట్ బంద్ చేయరా? మమ్మీ బ్రౌన్ కలర్.
ఫ్రెండ్స్ ఇక ఇప్పుడైతే ఇక లైట్ కొనుక్కొచ్చినాం దేవుని కాడికి. జాహ్నవి లైట్ అయ్యి.
వావ్ గాజులు.
ఏమి అందరు గాజులు ఏవి?
ఇక
ఏ చెప్పిరి? నవరాత్రి స్పెషలా?
యా
లైన్ ఇట్లా ముగ్గురు పెట్టాను.
ఏయ్.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ అయితే నా ఫస్ట్ డే అయితే నా పూజ అయితే ఇలా అయితే కంప్లీట్ అయిపోయింది. ఫస్ట్ రోజు అయితే నేనైతే పూజ సంతోషంగా జరుపుకున్నా. ఇంకా 9 రోజులకి ఇట్లనే సంతోషంగా జరుపుకోవాలి. ఒక్క పొద్దు ఉండడానికి అమ్మవారి నాకు శక్తిని అయితే మంచిగా శక్తిని ఇవ్వాలి అనేసి అయితే అమ్మవారిని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఓకేనా?
ఫ్రెండ్స్, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye
Bye friends.
Bye friends. Friends.